ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు నేను భారతదేశంలోనే ఏకైక త్రిలింగ క్షేత్రం నత్తా రామేశ్వరం గురించి నేను ఒక వీడియోలో చెప్పాను కదా. అది ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇది సంవత్సరంలో 11 నెలల్లో కూడా ఇలా మీరు చూస్తున్నట్టుగా వాటర్తో పూర్తిగా నిండి ఉంటుంది. ఇది ఓన్లీ వైశాఖ మాసంలో మాత్రమే దీంట్లో నీరంతా తోడేసి భక్తుల దర్శనం కోసం ఇస్తారు అవకాశం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం గుడి చెరువులో వాటర్ అంతా తోడేసి గుడిలోకి భక్తులు వెళ్తున్నారు దర్శనం చేసుకోవడానికి. ఇది 2025 మే, అంటే వైశాఖ మాసం తెలుగు నెలల ప్రకారం. అది ఈ నెలలో మాత్రమే వాటర్ అంతా తోడేసి ఉంచుతారు. ఒక్కసారి ఈ ఆలయ విశేషాలు మరొకసారి తెలుసుకుందాం మనం. ఇక్కడ విశేషం ఏంటంటే ఒకే ప్రాంగణంలో 3 శివాలయాలు ఉన్నాయి, అది విశేషం. స్వామివారిని ఒకసారి దర్శించుకుందాం, కనులారా చూసి ఆనందించండి. ఈ ఆలయం గోస్తని నదీ తీరంలో ఉంది. గోస్తని అంటే గోవు స్థనాల ద్వారా ఏర్పడిన నది అని అర్థం అంట. త్రేతాయుగంలో శ్రీరాముడు రావణాసురుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాప పరిహార నిమిత్తం చాలా చోట్ల శివలింగాలకి ప్రాణప్రతిష్ఠ చేశాడట. ఈ క్రమంలోనే శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి లక్ష్మణ సమేతంగా ఇక్కడికి వచ్చి నత్తగుల్లలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఆలయంలో ప్రతిష్ఠించాడని, అందుకే స్వామివారి పేరు మీద నత్తా రామలింగేశ్వరుడు కాబట్టి నత్తా రామేశ్వరం అని ఈ ఊరికి పేరు వచ్చిందని కూడా అంటారు. ఇక్కడ లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివాలయం కూడా ఉంది, ఇది అది మీరు చూస్తుంది అదే. నదికి అవతలి వైపు లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉంది. ఇక్కడ వెళ్ళడానికి నదిపై వంతెన సౌకర్యం కూడా ఈ మధ్య వేశారు. అలాగే కాశీక్షేత్రంలో ఉన్నట్టుగానే ఈ క్షేత్రానికి కూడా మహాశ్మశానం ఉంది. క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడ మరీ చెప్పుకోవాల్సిన విషయం మహా అద్భుతం ఏంటంటే ఈ మీరు చూస్తున్నారు కదా ఈ శివాలయమే. ఇక్కడ ఒక అద్భుతమైన శివలింగ విశేషం తెలుసుకుందాం ఇప్పుడు మనం. పరశురాముడు యుద్ధంలో క్షత్రియరాజును సంహరించిన తర్వాత ఆ దోష పరిహార నిమిత్తం ఇక్కడే గోస్తని నదీ తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయంలో కొన్ని వందల సంవత్సరాల వయసు గల అశ్వత్థ వృక్షం ఉంది, అంటే రావి చెట్టు ఉంది. ఈ చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాశీ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా నత్తారామేశ్వరం దర్శించుకుంటేనే కాశీయాత్ర సంపూర్ణమైందని భావిస్తారు. మనం ఒకసారి ఈ 11 నెలల్లో నీటిలో ఉండే ఈ శివాలయం ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి వ్యూ చూద్దాం రండి.
పరశురాముడు ఈ శివలింగాన్ని 7 కోట్ల మంది మునులు దేవఋషులతో నెలకొల్పడంతో దీనికి సప్త కోటేశ్వరలింగం అని పేరు కూడా ఉంది. పరశురాముడు తనతో పాటు 7 కోట్ల మంది మునులు దేవఋషులతో ఈ శివలింగాన్ని నెలకొల్పాడట. అందువల్ల దానికి సప్త కోటేశ్వరలింగం అని పేరు వచ్చింది. ఇందులో ఇంకో విశిష్టత ఏంటంటే స్వామి పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. ఇది శివాలయాల్లో చాలా అరుదుగా కనిపిస్తాయి. పరశురాముడు మహా కోపిస్తేనే మనకు అందరికీ తెలిసిన విషయమే. తాను ప్రతిష్ఠించిన శివలింగం అగ్నిలింగంలో కనిపించిందంట. అయ్యో, నా అహంకారం ఇంకా తగ్గలేదా అని బాధపడ్డాడంట. శివలింగం చుట్టూ ఒక చెరువులా తవ్వేసి దాన్ని గోస్తని నది నీటితో నింపేశాడంట. స్వామి చల్లబడ్డాక ఒకసారి స్వామిని చూడండి, దర్శనం చేసుకుందాం. ఒక్క ఈ మే నెల వైశాఖ మాసంలో మాత్రమే మనం దర్శనం చేసుకోగలం. తర్వాత మళ్ళీ 11 నెలలు నీటితో నిండి ఉంటుంది స్వామి. శివలింగం చుట్టూ చెరువులా తవ్వేసిన తర్వాత గోస్తని నది నీటితో నింపేశాడు కదా. స్వామి చల్లబడ్డాక అయ్యో స్వామి, నీకు పూజలు ఎలా చేయాలని మళ్ళీ బాధపడ్డాడంటండి. అప్పుడు స్వామి ఒక సంవత్సరంలో ఒక నెలలో అందరికీ కనిపిస్తూ ఉంటాను అని అభయం ఇచ్చాడట. ఇదే ఇక్కడ అద్భుతం. వైశాఖ మాసంలో ఇక్కడ ఉన్న నీటిని అంతా తోడివేసి భక్తులకి దర్శనానికి అనుమతిస్తారు. ఒకసారి చూడండి, ఇంతకుముందు ఉండేది అది, ప్రస్తుతం ఇప్పుడు ఇలా ఉంది. ఒకసారి చూడండి మీరు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న గోస్తని నదిలో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఇదంతా ఒకప్పుడు దండకారణ్యంగా పిలువబడేది. ఈ త్రిలింగ క్షేత్రం భారతదేశంలోనే ఏకైక క్షేత్రం. శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం గర్భగుడిలో ఉండేది. అలాగే పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం నీటిలో మునిగి ఉండేది. కాగా లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం నది ఆవతల ఉండేది. ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వరం గ్రామంలో ఉంది. ఇది ఒకే ప్రాంగణంలో 3 శివాలయాలు ఉన్నాయి కాబట్టి దీన్ని త్రిలింగ క్షేత్రం అని అంటాం మనం. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే తాడేపల్లిగూడెం నుంచి ఒక 26 కిలోమీటర్లు, భీమవరం నుంచి ఒక 26, పాలకొల్లు 26, అలాగే రాజమండ్రి నుంచి ఒక 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. దగ్గరగా ఉన్న ఊరైతే అత్తిలి అయితే ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఊరు.
వైశాఖ మాసంలో అంటే సుమారు మే నెలలో మొత్తం నెల అంతా కూడా నిత్యాన్నదానం ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. అలాగే ఇది చాలా ప్రాచీనమైన దేవాలయం. ఇది దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పి చాలామంది భక్తుల విశ్వాసం. శివరాత్రికి చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇక ఉదయం పూట వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉదయం మధ్యాహ్నం 12 గంటల లోపు వెళ్ళండి. అలాగే మధ్యాహ్నం 4 తర్వాత నుంచి సాయంత్రం 6-7 గంటల వరకు ఉంటుంది. అంటే దైవ దర్శనం చేసుకోవాలంటే మనం ఈ టైంలోనే వెళ్ళాలి తప్పదు. మరి తప్పనిసరిగా చూడవలసిన దేవాలయాల్లో ఇది ఒక ముఖ్యమైన దేవాలయం. ఇది మీరు కూడా అవకాశం ఉంటే ఒకసారి దర్శించండి.